ఓం నమో నారాయణాయ. ధనుర్మాస పవిత్రతలో భక్తుల హృదయాలను కదిలించే మరో దివ్య పాసురం గోదాదేవి ఆలాపనలో ఈ రోజు మనం వినబోతున్నాం. తిరుప్పావై 15వ పాసురం. నిద్రలో మునిగిపోయిన సఖులను ప్రేమతో కొంచెం చమత్కారంతో లేపుతూ భగవంతుడి సేవే జీవన లక్ష్యమని గుర్తు చేసే అమృతవాణి ఇది. ఈ పాసురం ద్వారా ఏకాగ్రత, వినయం, సమూహ భక్తి ఎంత ముఖ్యమో తెలుసుకుంటాం. ఆండాళ్ అమ్మవారి భక్తి భావనలు మన జీవితాల్లోకి ప్రవేశించి మనసును శుద్ధి చేసి భగవంతుని దారి చూపించేలా చేస్తాయి. ఈ దివ్య పాసురం అర్థాన్ని, భావాన్ని పూర్తిగా తెలుసుకోవాలంటే చివరి వరకు వినండి. శ్రీకృష్ణ కృపతో మీ జీవితంలో భక్తి వెలుగు నిండుగాక. తిరుప్పావై 15వ పాసురం. ఆండాల్ తిరువడిగళే శరణం. ఎల్లే ఇళంకిళియే ఇన్నమురంగుదియో సిల్లెన్రళై ஏன் மின்னங்கை மீர் போதருகின்றேன் வல்லை உன் கட்டுரைகள் பண்டேயுன் வாயறிதும் வல்லீர்கள் நீங்களே நானே தானாயிடுகா வல்லை நீ போதாய் உனக்கென்ன வேறுடை எல்லாரும் போந்தாரோ போந்தார் போந்தெண்ணிக்கொள் வல்லானை கொன்றானை மாற்றாரை மாற்றளிக்கா வல்லானை మాయానై పాడేలోరెంబావాయ్. ఈ పాసురంలో తన భవనానికి వస్తున్న గోదాదేవిని, ఆమె స్నేహితులను చూడడానికి ఆతృతగా ఎదురుచూస్తున్న ఒక గోపికను పిలుస్తున్నారు. ఈ పాసురం ఇంటి లోపల ఉన్న గోపికకు బయట గోపికకు సంభాషణ రూపంలో ఉంది. బయట గోపికలు, ఓ లేత చిలుక వంటి కంఠమాధుర్యము కలదానా, ఇంకా నిద్రపోతున్నావా? అయ్యో ఇది ఏమి పని అని పలుకగా, లోపలి గోపిక, అందమైన ఓ గోపికలారా, గొల్లుమని ఉలిక్కి పడేటట్లుగా, చెవులు చిల్లులు పడేటట్లుగా గొంతెత్తి పిలవకండి, నేను ఇప్పుడే వస్తున్నాను అన్నది. అప్పుడు బయట గోపికలు, నీవు చాలా నేర్పుగలదానివి, నీ మాటలలోని నైపుణ్యము కాఠిన్యము మాకు ఇంతకు ముందే తెలుసు అనగా, లోపలి గోపిక, మీరే నేర్పుగలవారు, పోనీలే నేనే కఠినురాల్ని అన్నది బయటి గోపిక. నీకు ఈ ప్రత్యేకత ఏంటి, అలా ఏకాంతంగా ఉంటావేంటి, తొందరగా బయటికి రమ్మనగా లోపలి గోపిక, అందరు గోపికలు వచ్చారా అని అడిగింది. అప్పుడు బయటి గోపికలు అందరూ వచ్చారు, నీవు వచ్చి లెక్కించుకో అన్నారు. సరే, నేను వచ్చి ఏం చేయాలి అన్నది లోపలి గోపిక. బయటి గోపికలు కువలయాపీడమనే కంసుని గజమును, కంసాది శత్రువులను సంహరించిన సర్వేశ్వరుడైన శ్రీకృష్ణుని కళ్యాణ గుణాలను కీర్తించడానికి రా, అప్పుడు గాని మనం చేసే వ్రతం శుభప్రదంగా పూర్తి కాదు అని బయట నుంచి సమాధానం చెప్పి ఆమెను కూడా తమతో చేర్చుకున్నారు గోపికలు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మిగిలిన పాసురాలను, వాటి అర్థాలను తెలుసుకోవాలి అనుకుంటే ఇప్పుడే బెల్ ఐకాన్ను యాక్టివేట్ చేసుకోండి. తిరిగి రేపటి రోజు పాసురంలో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.